అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు బాగా ఎక్కువ ఉన్నాయని సినిమా వాళ్ళు అనుకుంటున్నారా, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలు అనుకుంటున్నారా? ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు గేమ్ చేంజర్కి కానీ daku maharaj సినిమాకి కానీ, daku maharaj and game changer రెండు సినిమాలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్ ధర పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది, అలాగే బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చింది. ఇది నేను తప్పు పట్టట్లేదు, కానీ నిర్మాతల వ్యాఖ్యలను నేను తప్పు పడుతున్నా. ఆయన వంశీ గారు ఆయన ఏమన్నారంటే, ఒక కామెంట్ చేశాడండి, తెలంగాణలో మాకు టికెట్ల ధర పెంచాల్సిన అవసరం లేదు, టికెట్ రేటు పెంచకపోయినా పర్వాలేదు, మా సినిమాలు సేఫ్ జోన్లోనే ఉంటాయి అని. తెలంగాణలో అట్లీస్ట్ వాళ్ళు ట్రై చేయొచ్చుగా తెలంగాణలో కూడా టికెట్ రేట్లు పెంచమని. ఓకే, ప్రభుత్వం చెప్పేసింది మేము టికెట్ రేట్లు పెంచము, బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వము అని ప్రభుత్వం చెప్పింది కాబట్టి, ప్రభుత్వ పెద్దలు చెప్పారు కాబట్టి వీళ్ళు వాళ్ళని అడగట్లేదని అనుకుందాం. మరి ఆ దెప్పి పొడుగు కామెంట్లు ఎందుకు? మాకు తెలంగాణలో టికెట్ రేట్లు పెంచకపోయినా పర్వాలేదు అంటే ఆంధ్రప్రదేశ్లో పెంచారు కాబట్టి కడుపు నిండిపోయిందా, సరిపోద్దా? అంటే తెలంగాణ వాళ్ళు తక్కువ రేటుకి సినిమా చూడాలి, అదే రేటుకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎందుకు సినిమా చూడకూడదు? తెలంగాణలో 100 రూపాయలు ఉన్న టికెట్ని ఆంధ్రప్రదేశ్లో ఎందుకు 150, 200 పెట్టి అమ్ముతారు? సో ఇది కరెక్ట్ కాదు కదా. సో ఇది ఒకసారి ఆలోచించాలి. సరే, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సినిమా పిచ్చి ఎక్కువ, నిజానికి తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ. ప్లస్ ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్లు కూడా తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ జరిగింది. 65% ఇక్కడ జరిగితే 35% అక్కడ జరిగింది. సో అక్కడ అందుకని ఇక్కడే రేట్లు ఎక్కువ పెంచారు, అందుకే రేట్లు ఇక్కడ పెంచడానికి ప్రభుత్వాలు అనుమతి ఇచ్చారు అని అనొచ్చు కాక, ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఇక్కడే ఎక్కువ జరిగింది కాబట్టి ఇక్కడ రేట్లు పెంచడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని నిర్మాతలు చెప్పుకోవచ్చు కాక, చెప్పుకుంటే చెప్పుకున్నారు, తప్పులేదు. కానీ అటువంటి కామెంట్స్ చేస్తే తెలంగాణలో మాకు పెంచక్కర్లేదు, తెలంగాణలో మాకు పెంచకపోయినా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్లో మాకు పెంచితే చాలు అని చెప్పడం వలన ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కువ రేటు పెట్టి సినిమా చూడాల్సిన అవసరం ఏముంది? సో ఇక్కడ పాపం సినిమా పిచ్చోళ్ళు, తెలంగాణలో అంతగా సినిమా పిచ్చి ఉండదు. అక్కడ తెలంగాణలో సంక్రాంతి అన్నా ఏదైనా సరే అక్కడ కల్చర్ వేరు, అక్కడ వాతావరణం వేరు, అక్కడ అలవాట్లు వేరు, అక్కడ లైఫ్ స్టైల్ వేరు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కల్చరు, సంక్రాంతి ఏదైనా సరే సినిమా, వాళ్ళ దైనందిన జీవితంలో ఖచ్చితంగా సినిమా అనేది భాగం, సినిమా అనేది ఒక పార్ట్. సో దాంతో వీళ్ళు డ్రామాలు ఆడుతున్నారేమో అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెంచడం వెనక ఇక్కడ ప్రభుత్వాన్ని మనం తప్పుపట్టలేం, అలాగని సినిమా వాళ్ళని కూడా మనం తప్పుపట్టలేం. కానీ అది పెంచిన తర్వాత వాళ్ళు చేసిన కామెంట్స్ మాత్రం తప్పే, ఆంధ్రప్రదేశ్ ప్రజలను అవమానించినట్టే. సో దాదాపుగా ఇప్పుడు daku maharaj సినిమాకి అండ్ గేమ్ చేంజర్కి పెంచారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి పెంచాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా తక్కువే చేసింది. కాస్త పర్వాలేదు, వచ్చేస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. అది ఫ్యామిలీ సినిమా కాబట్టి కొట్టుకెళ్ళిపోతాయి. కానీ ఈ రెండు సినిమాలే రిస్క్ ఎక్కువ, ఎక్కువ బడ్జెట్ పెట్టారు. ఆ సినిమాలో ఉన్న కంటెంట్ కంటే, ఎప్పుడైతే కంటెంట్ కంటే ఎక్కువ డబ్బులు పెడతారో, సినిమా అవసరానికి మించి ఎక్కువ ఖర్చు పెట్టేస్తారో, అప్పుడు ఆ సినిమాకి త్వరగా డబ్బులు రాబెట్టుకోవాలనే టార్గెట్కి వెళ్తారు. వెళ్ళి టికెట్ రేట్లు పెంచమని పదే పదే అడుగుతుంటారు. సో అందుకే ఈ రెండు సినిమాలకి అలా పెట్టారు కాబట్టి టికెట్ రేట్లు పెంచమని వచ్చారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కూడా అడిగిన వెంటనే ఎందుకు ఇవ్వాలి? నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను. అలా ఇస్తున్నప్పుడు వీళ్ళు టికెట్ రేట్లు పెంచడం వలన, ప్రజలు ఆ రేటుకి సినిమాలు చూడడం వలన వాళ్ళకు లాభాలు వస్తున్నాయి. ఆ లాభాలను ఏం చేస్తున్నారు? ఏమైనా సేవకు ఉపయోగిస్తున్నారా? రాష్ట్రం కోసం ఉపయోగిస్తున్నారా? ఆ లాభాలను వాళ్ళేగా జేబులో వేసుకుంటారు. సో అంతంత లాభాలు వస్తున్నప్పుడు అట్లీస్ట్ ఆ లాభాల్లో ఒక 10%, 20%, 25% రాష్ట్రం కోసం వాడుకోవచ్చుగా, రాష్ట్రం కోసం ఇవ్వచ్చుగా. ఇక్కడ తెలంగాణ ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ ఇస్తుంది కాబట్టి, తెలంగాణ వాళ్ళు పెంచకుండా ఆంధ్రప్రదేశ్ పెంచుతుంది కాబట్టి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సినిమా వాళ్ళని అడిగే హక్కు ఉంది. ఇదిగో మేము మీకు పెంచుతాం, 50% పెంచుతాం, మీరు లాభాల్లోకి వెళ్ళండి, లాభాలు గడించండి, మా ప్రజలు కూడా పిచ్చోళ్ళు, సినిమా చూస్తారు ఎంత పెంచినా. సో ఆ డబ్బులతో మీరు ఒక 100 రూపాయలు లాభం వస్తే ఒక 20 రూపాయలు మా రాష్ట్రం కోసం ఖర్చు పెట్టండి, మా రాజధాని కోసం ఖర్చు పెట్టండి, లేదా మా రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కోసం ఖర్చు పెట్టండి అని ప్రభుత్వం అడగొచ్చుగా. ఎందుకు అడగదు? అలా అడగలేకపోతే, అలా మేము అడగం అనుకుంటే టికెట్ రేట్లు పెంచకూడదు, పెంచడం కూడా అనవసరం. సో ఒకసారి ఇది సీరియస్గా పరిగణించాల్సిన విషయం. టికెట్ రేట్లు పెంచారు అంటే ఖచ్చితంగా రాష్ట్రానికి ఉపయోగపడేది ఏదో ఒకటి ఇవ్వాల్సిందే, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాల్సిందే. ఊరికే అప్పనంగా వాళ్ళ జేబుల్లోకి ఇవ్వడానికైతే పెంచకూడదు. Thank you.